కూకట్ పల్లి అల్లాపూర్ డివిజన్ ముఖ్య కార్యకర్తల సమావేశం పాల్గొన్న ఎమ్మెల్యే మాధవరపు కృష్ణారావు, మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ సబియా గౌసుద్దీన్, డివిజన్ అధ్యక్షులు ఐలయ్య, సీనియర్ నేతలు, మహిళా యువజన నాయకులు, ఉద్యమకారులు.
ఆయన ఎవరు చూసి వస్తున్నాడంటే, ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు మాయమాటలు చెప్తే ప్రజలందరూ వినరు, మరి నేను ఒకసారి మాయమాటలు చేద్దామని వస్తున్నాడు. ఆయనకు మన మల్కాజ్గిరి పార్లమెంట్కి సంబంధం ఏంది? ఆయన హుజూరాబాద్ ఉండే వ్యక్తి, మరి అక్కడ చెల్లని పైసా ఈడేదో చెప్తుంది, అక్కడ చెల్లని రూపాయి ఇక్కడ ఎందుకు చెల్తుంది? మిత్రులారా గుర్తుపెట్టుకొని అందరికీ చెప్పండి మన వాళ్ళకి. మరి హుజూరాబాద్ నుంచి వెళ్ళి ఆయన కూడా హాయ్ హాయ్ అని చెప్పి వచ్చిన హెలికాప్టర్ తీసుకొని వచ్చి మళ్ళీ బాయ్ బాయ్ అని చెప్పిపోయి మరి ఎక్కడ ఉంటారో మనకు తెలియదు. ఇక మరి ఇంకో సోదరమణ వస్తుంది, సునీత మహేందర్ రెడ్డి గారు, మీ అందరికీ తెలుసు. మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రులు వాళ్ళే, ఎమ్మెల్యేలు వాళ్ళే, ఎంపీలు వాళ్ళే, మున్సిపల్ చైర్పర్సన్ వాళ్ళే, అన్ని పోస్టులు అనుభవించారు వాళ్ళు. 3 నెలలైతే ప్రభుత్వం లేక, మరి 3 నెలల్లో కూడా వాళ్ళు ఓపిక లేకుండా మరి పార్టీ ఫిరాయించి కాంగ్రెస్ పార్టీలో పోయి మరి వాళ్ళ డమ్మీ టికెట్ ఒకటి తెచ్చుకున్నారు. ఆ డమ్మీ టికెట్